హాయ్ అండి, welcome to Cook with Asra Anjum channel. Today recipe అండి రొయ్యల వడలు. ఇదిగోండి రొయ్యలు ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అండ్ ఈ వడలకు కావాల్సింది గుల్ల శనగపప్పు, ఉప్పు, పసుపు, కారం అండ్ గరం మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఐటమ్స్ ఇవ్వండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లో గుల్ల శనగపప్పు వేసుకోవాలండి. ఒక కప్పు గుల్ల శనగపప్పు,
గరం మసాలా,
కొద్దిగా గరం మసాలా. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారో తప్పకుండా నాకు చెప్పండి. అండ్ మా రెసిపీ ఎలాగుందో కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. టూ స్పూన్స్ కారం వేసుకుందాము. అండ్ పచ్చిమిరపకాయలు అండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు రొయ్యలు కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గుల్ల శనగపప్పు, గరం మసాలా అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా ఆడుకోవాలండి. మనమైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీర. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి కలుపుకున్న మిశ్రమం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఇంకా హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కితే మనం టిక్కీల్లా ఫ్రై చేసుకుందాం వడలు.
అలా
ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ అయితే ఫ్రై అయిపోయింది. రొయ్యల వడలు సూపర్గా ఉంటాయండి టేస్ట్ అయితే. ఈ రొయ్యల వడలతో పులుసు కూడా పెట్టుకుంటారండి, చాలా బాగుంటుంది. అది కూడా మన ఛానల్లో పెడదాం ఒకసారి. రొయ్యల వడలు అయితే చాలా బాగుంటాయండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒత్తుకొని వేసుకోవాలి.
ఇదిగోండి, సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇగో ఫ్లేమ్ అయితే తగ్గించేసాను. ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే సిమ్లో చాలా కమ్మగా ఉంటాయండి. రొయ్యల వడలు అయితే రెడీ అయిపోతున్నాయండి. కొద్దిగా ఇలా ఫ్రై అయ్యాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా తిప్పుకోవాలండి. వడలు అయితే మీరు కంపల్సరీగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ చేయమంటారు మీ ఇళ్ళల్లో. ఇది పప్పుచారుతో కూడా నంచుకోవచ్చండి. రైస్ పప్పుచారు పెట్టుకొని పప్పుచారులో రైస్లో కూడా నంచుకొని తినొచ్చు. ఇదిగోండి, అందంగా ఫ్రై అయిపోతున్నాయి. ఈ కలర్లో రావాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఇవి ఈవినింగ్ టైం స్నాక్లా చేస్తున్నానండి ఈరోజు, కానీ రైస్లో కూడా బాగుంటాయి. పప్పుచారు ఇలాంటి చారు సాంబారు ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి నంచుకొని తినడానికి కూడా. మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి నన్ను. మీ సపోర్ట్ ఇలాగే ఎప్పుడూ ఉండాలి. ఫ్రై అయిపోయాయండి ఆల్మోస్ట్. ఇదిగోండి, ఈ కలర్లో రావాలండి. కొన్ని ఫ్రై అయిపోయాయి, తీసేసుకుందాము. అసలు ఎంతో రుచిగా ఉంటాయండి, తిన్నారంటే వదలరు మీరు. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చే రెసిపీస్ని వాచ్ చేయండి. అండ్ ఈ రెసిపీ కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో ఇంకో వాయి వేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఇంకా ఫ్రై అవుతున్నాయండి. ఇవి ఫ్రై చేసినవి రొయ్యల వడలు. ఇదిగోండి ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. ఆనియన్స్తో నంచుకొని స్నాక్లా కూడా తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు. మా వీడియోస్ కనుక నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.